భార్యాభర్తల సంభాషణ. పెళ్లయిన కొత్తలో కొత్త కాపురం. భార్య: ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. అమ్మో, ఒకసారి గుర్తు చేసుకుంటాను, అన్నీ రెడీ చేశానో లేదో. షూ పాలిష్ చేశాను, టిఫిన్ చేశాను, స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టాను. అన్నీ అయిపోయాయి. ఇవన్నీ చూసి మా ఆయన నన్ను ఎంత మెచ్చుకుంటారో ఏంటో. మా ఆయన లేచేసరికి ఇంట్లో పని అంతా చేసేసాను. ఈరోజు కన్ఫామ్గా మెచ్చుకోవడం ఏంటి, నన్ను పొగడ్తలతో ముంచేస్తారేమో. చీచీ, పొగడ్తలేంటి, నన్ను ఎత్తుకొని గిరాగిరా తిప్పేసి నాకు I love you కూడా చెప్తారు కావచ్చు. అబ్బో, అవన్నీ తలుచుకుంటుంటే నా సిగ్గు మొగ్గలైపోతుంది. అయ్యో, ఆయన లేచినట్టున్నారు. ఏవండి, మనకు పెళ్ళై నెల రోజులు అవుతుంది. కొత్త కాపురం కూడా స్టార్ట్ చేశాము. మా అమ్మ ఫోన్ చేసి మరీ మరీ చెప్పింది, మీ ఆయనని జాగ్రత్తగా చూసుకో అని. అందుకే మీరు లేచేసరికి అన్ని పనులు రెడీ చేసేసాను. స్నానానికి నీళ్లు కూడా పెట్టానండి. వెళ్ళి రెడీ అయి రండి, టిఫిన్ కూడా పెడతాను. భర్త: సరేగాని ముందు తాగడానికి నాకు కాఫీ ఇవ్వు. 2 గంటల తర్వాత. భర్త: ఏమే కాంతం, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. భార్య: ఏవండి, అప్పుడే వెళ్తున్నారా? నాకేదైనా చెప్పాలనుకుంటున్నారా? పోనీ నన్ను ఏదైనా అడగాలి అనుకుంటున్నారా? భర్త: తెలుసులే, వచ్చేటప్పుడు కూరగాయలే కదా తెస్తాలే, తీసుకొస్తాలే. భార్య తన మనసులో, ఇదేంటబ్బా, పొద్దున్నే 4ంటికి లేచి ఇంట్లో పని అంతా చేశాను. నా మొగుడు నన్ను ఎంతో మెచ్చుకుంటారు అనుకున్నాను. ఎన్నో కలలు కన్నాను. నా కలలని ముక్కలు చేశాడు. మా ఆయన నన్ను కొంచెం కూడా మెచ్చుకోలేదు. సరేలే, ఆయనకి నా వంట నచ్చలేదు కావచ్చు. రేపు కొంచెం వెరైటీగా రుచిగా చేస్తాను. సరేనండి, వెళ్ళి రండి జాగ్రత్తగా. వారం రోజుల తర్వాత. భార్య: హమ్మయ్యా, ఈరోజు చికెన్ బిర్యానీ చేశాను, సూపర్గా ఉంది. ఈరోజు కన్ఫామ్గా నన్ను మా ఆయన మెచ్చుకుంటారు. కొంపదీసి నాకు కొత్త చీర తీసుకొచ్చి గిఫ్ట్గా ఇస్తాడేమో. భర్త: ఏమే కాంతం, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. భార్య: ఏవండి? భర్త: తెలుసులే, కూరగాయలే కదా, వచ్చేటప్పుడు తీసుకొస్తాలే. భార్య తన మనసులో, వారం రోజుల నుంచి చూస్తున్నా నా మొగుడు కోసం ఇంత కష్టపడి అన్ని పనులు చేస్తుంటే ఒక్కరోజైనా బాగా చేశావు అని మెచ్చుకోవడం లేదు, కనీసం చిన్న thanks కూడా చెప్పట్లేదు. చీచీ, మగబుద్ధి ఎక్కడికి పోతుంది. రేపు చెప్తాను మా ఆయన సంగతేంటో. నెక్స్ట్ డే. భర్త: చీచీ, ఏమే కాంతం, స్నానానికి నీళ్లు లేదు, షూ పాలిష్ చేయలేదు ఏంటే, ఆ కాఫీ ఏంటే, ఆ టిఫిన్ ఏంటే అలా ఉన్నాయి, ఆ కాఫీలో ఈగలున్నాయి, టిఫిన్ ఏమో మాడిపోయింది, ఎంత చండాలంగా చేశావంటే ఇప్పుడు నేను ఏం తిని ఆఫీస్కి వెళ్ళాలి చెప్పు. భార్య: అబ్బో, ఏవండి, వారం రోజుల నుంచి చూస్తున్నా, ఎంత కష్టపడి రుచిగా వండి పెడుతున్నానో, అన్ని పనులు చేస్తున్నాను, నోరు మూసుకొని ఆఫీస్కి వెళ్ళారుగా, ఈరోజు ఎందుకు ఇలా కోపగించుకుంటున్నారు? మరి ఈరోజు కూడా అలానే నోరు మూసుకొని ఆఫీస్కి వెళ్ళండి. ఏవండి, వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకురండి మర్చిపోకుండా. ఏంటో మీ చుట్టూ ఉన్న వాళ్ళకంతా థ్యాంక్స్లు స్వారీలు చెప్తారు, కానీ మీకోసం ఇంత కష్టపడి అన్ని పనులు చేస్తూ ఉంటే కొంచెమైనా మెచ్చుకుంటే ఏం పోతుందో మీకు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.